ధృతి క్షమా దమః అత్యం అక్రోధః ఏతద్ ధర్మస్య లక్షణం. ఈ శ్లోకంలో ధర్మం యొక్క 10 గుణాలను వర్ణించారు. ధృతి దీక్ష, అకుంఠిత దీక్ష పట్టుదల. క్షమ అంటే తితిక్ష సహనం. దమము అంతరింద్రియ నిగ్రహం, మనోనిగ్రహం అంటే చిత్తచాంచల్యం ఉండకూడదు. అస్తేయం దొంగతనం చెయ్యకుండా ఉండటం అస్తేయం అనంటే. పరధనే పరయోషితి చ స్పృహ లేకుండా ఉండటము అని భర్తృహరి చెప్పారు. తనది కాని దానిని తాను పొందాలి అనుకోవటమే దొంగ బుద్ధి, అది ఉండరాదు. మానసికంగా కూడా పరుల వాటిని కోరరాదు. శౌచము అంటే శారీరక మానసిక పరిశుభ్రత, శుద్ధమైన ఆలోచనలు కలిగి ఉండటం. ఆరవది ఇంద్రియ నిగ్రహం. పంచ కర్మేంద్రియ నిగ్రహము, పంచ జ్ఞానేంద్రియ నిగ్రహం కూడా కలిగి ఉండాలి. మనోచాంపల్యం, చపలత్వం, మనోచాంచల్యం కూడదు. హ్రీహి, హ్రీహి అంటే బిడియపడటం, సిగ్గుపడుతూ వినయంతో చెయ్యటం. ఏ సత్కార్యం చేసినా, దానాలు చేసినా, ధర్మకార్యాలు చేసినా నేనే చేస్తున్నాను అనే భావన అస్సలు ఉండకూడదు. నేను ఇంతే చెయ్యగలుగుతున్నాను, పరమాత్మ ఇచ్చిన దానిలోనే ఎంతో తక్కువగా కొద్ది మాత్రమే చేయగలుగుతున్నానే అనే బిడియంతో, సంకోచంతో భగవంతుడి మీద కృతజ్ఞతతో చేయాలిట. అంటే బిడియపడుతూ చెయ్యాలి. హ్రీహి అనేది దైవగుణం. హ్రీహి అంటే లజ్జ. అధర్మ కార్యం చెయ్యటానికి వెనకాడటాన్ని లజ్జ అంటారు. సజ్జనుడి సహజ గుణం, ఉత్తమ స్త్రీ యొక్క సహజ స్వభావము లజ్జ, దానిని కలిగి ఉండాలి. విద్య, విద్య అంటే జ్ఞానము, చదువు, తెలివి. సకల శాస్త్రాలని, కళలని, దైవతత్వాన్ని అన్నింటినీ తెలుసుకోవటమే విద్య. అసలైన విద్య సదసద్వివేకము. సత్ అసత్, ఏది సత్తు ఏది అసత్తు, శాశ్వతమైనదేది అశాశ్వతమైనదేది అని తెలుసుకోవటమే నిజమైన విద్య. ఈ విశ్వమంతా పరమాత్మే అన్న స్పృహ కలిగి ఉండటమే విద్య. లోకంలో గౌరవప్రదమైన జీవితం గడపటానికి లౌకిక విద్యలు ఎంత అవసరమో, ప్రతి మనిషికి తనని తాను ఉద్ధరించుకోవటానికి అసలైన ఆత్మవిద్య అంతకంటే ఎక్కువ అవసరం. తొమ్మిదవది సత్యము. సత్ యా, సత్యము అంటే ఉన్నది, ఏది ఉన్నదో దానిని, ఉన్నదానిని తెలుసుకోవటమే సత్యం. ఉన్నది ఉన్నట్టుగా గ్రహించడం, ఉన్నది పరమాత్మ మాత్రమే అనే ఎరుక కలిగి ఉండాలి. ఉన్నది ఉన్నట్లుగా చెప్పటమే సత్యము. సత్యం కూడా ధర్మంలోని భాగమే. సత్యము, సత్ యా, సత్ అంటే ఉండేది, యా అంటే వెళ్ళేది, యా టు గో అంటే ఉండేది వెళ్ళేది ఏదో అదే సత్యము. అంటే పరమాత్మ సత్యమే, ప్రపంచము సత్యమే. ఇంకా పదవది అక్రోధ.
క్రోధము, కోపము లేకుండా ఉండటం. కోపాన్ని వదలాలి. సజ్జనులకు కోపమసలు రాదు. మానవ శ్రేయస్సు కోసం కోపాన్ని నటిస్తారు. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంబౌ, తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి అని చదువుకున్నాం కదా. ఉత్తమే క్షణికా కోపం, మధ్యమే ఘటికాద్వయం, అథమే జీవితాంతం చ క్రోధో భవతి దుర్జనే. ఉత్తములకి ఒక్క క్షణం కోపం వస్తుంది, చల్లారిపోతుంది, అంటే పాల పొంగులాగా. మధ్యములకి కొద్ది మాత్రం ఒక 2 ఘడియలు ఉంటుంది, తగ్గిపోతుంది. కానీ అధములు, దుర్మార్గులు, దుర్జనులైన వాళ్ళకిట ఒకసారి కోపం వస్తే జీవితాంతం ఆ కోపం మనస్సులో పగలాగా పెట్టుకుంటారు. అది అస్సలు మంచి గుణం కాదు. త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మనః కామ క్రోధః తదా లోభః తస్మాదేతత్రయం త్యజేత్. కనుక ఈ మూడింటిని వదిలేయాలి అని అన్నారు. ఈ మూడు దుర్గుణాలు అన్నమాట. ఎందుకంటే నరకానికి ద్వారాలుట ఇవి, కామము, క్రోధము, లోభము అనే మూడు కూడా. ధృతిస్యము దమశౌచం కారుణ్యం వాగనిష్ఠుర మిత్రాణాం చ అనభిద్రోహ సప్తైత సమిథాహ శ్రియః. ధృతి అంటే మనోధైర్యంతో కూడిన పట్టుదల, బాహ్యేంద్రియ నిగ్రహం, అంతరింద్రియ నిగ్రహం, పరిశుభ్రత, స్వచ్ఛత, దయాగుణము, ప్రియమైన మాటలు మాట్లాడడం, స్నేహితులను నమ్మిన వారిని మోసం చెయ్యకుండా ఉండటం, కృతజ్ఞత కలిగి ఉండటం, కృతజ్ఞత లేకపోవడం అన్నమాట. అనే ఈ 7 సద్గుణాలు కూడా యజ్ఞంలో వేయబడిన సమిధల వలె మనకు చక్కని సంపదలను వృద్ధి చేసి శ్రేయస్సులను కలిగిస్తాయి అని చెప్పారు. ఈ గుణాలు ధర్మంలోని భాగాలు. ధర్మాత్ సంజాయతే హ్యర్థో, ధర్మాత్ సంజాయతే హి అర్థః, ధర్మాత్ కామోభిజాయతే, dharma ఏవ అపవర్గాయ తస్మాత్ ధర్మం సమాశ్రయేత్. ధర్మం వల్లే అర్థం లభిస్తుంది, కోరికలు సిద్ధిస్తాయి, ఉత్తమ గతులు ప్రాప్తిస్తాయి. అంటే లౌకికమైన పారలౌకికమైన సర్వకామనలు కూడా ధర్మం వల్లే ప్రాప్తిస్తాయి. కనుక ధర్మాన్ని ఆశ్రయించాలి.